Hi, hello, నమస్తే. Welcome to my channel Ammulu Presentation. ఈరోజు మన టాపిక్ mask. ఒకప్పుడు మాస్కులు ధరించే వారిని వింతగా చూసేవారు. కానీ ఇప్పుడు మాస్కులు లేని వారిని వింతగా చూసే పరిస్థితి వచ్చింది. ప్రస్తుతం అందరి జీవితాల్లో mask ఒక తప్పనిసరి వస్తువుగా మారిపోయింది. రోజు రోజుకి పెరుగుతున్న కరోనా కేసులు భయాందోళనకు గురిచేస్తున్నాయి. జాగ్రత్తలు పాటించాల్సిన ప్రభుత్వాలు కూడా కొందరు నిర్లక్ష్యంతో కరోనా వ్యాప్తి కారణమవుతుంది. ప్రజల నుంచి ప్రభుత్వాలు ముఖ్యంగా రెండు విషయాలు కోరుతుంది. ఒకటి సామాజిక దూరం పాటించడం, రెండవది మాస్కులు ధరించడం. ఇప్పుడు చాలామంది సామాజిక దూరాన్ని బాగానే పాటిస్తున్నారు. కానీ మాస్కుల విషయంలో ఎంత జాగ్రత్తగా వహిస్తున్నారో చూద్దాం. అన్ని కోవిడ్ అప్డేట్స్ గురించి తెలుసుకునేందుకు ఇక్కడ చదువు ఇక్కడ మనం తెలుసుకుందాం. మీరు ధరిస్తున్న మాస్కులు ఎంతవరకు రక్షణ కలిగిస్తాయి? కరోనా మహమ్మారి పుట్టుకొచ్చిన నాటి నుంచి మాస్క్ లేకుండా బయటకు వెళ్ళలేని పరిస్థితి. సెకండ్ వేవ్ నేపథ్యంలో ఇంట్లోనూ కూడా వాడాల్సిన దుస్థితి నెలకొన్నది. మాస్క్ పెట్టుకున్నప్పటికీ కూడా మహమ్మారి బారిన పడుతున్నామని పలువురు ఆందోళన చెందుతున్నారు. మాస్క్ ధరించడంపై సరైన అవగాహన లేకనే పలువురు వైరస్ బారిన పడుతున్నారని, ఒక్కొక్కసారి ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ W H O World Health Organization తెలిపింది. మార్కెట్లో వివిధ రకాల మాస్కులు అనేవి లభిస్తున్నాయి. ముందుగా మనం తెలుసుకుందాం surgical mask. మూడు పొరలతో ఉండే సర్జికల్ మాస్కుల ధర తక్కువే, విరివిగా మార్కెట్లో అందుబాటులో ఉంటాయి. ప్రస్తుతం కరోనా విజృంభిస్తున్న సమయంలో ప్రతి ఒక్కరూ వీటిని ఖచ్చితంగా వినియోగించాలి. కరోనా సోకిన వ్యక్తుల వద్దకు లేదా అనుమానితుల వద్దకు ఈ మాస్కులు ధరించి వెళ్ళకూడదు. సామాజిక దూరం పాటించే అన్ని చోట్ల ఈ మాస్కులు ఉపయోగకరంగా ఉంటాయి. వీటిని ఒక్కొక్కసారి మాత్రమే ఉపయోగించాలి. Health workers, COVID nine virus సోకిన వారు, లక్షణాలు ఉన్నవారు, వైరస్ వచ్చిందని అనుమానం ఉన్నవారు, సోషల్ డిస్టెన్స్ పాటించడం వీలు లేని ప్రదేశాలకు వెళ్ళలే వెళ్ళేవారు సర్జికల్ మాస్కులు ధరించాలి. అరవై సంవత్సరాలు నిండిన లేదా దాటిన వ్యక్తులు మాత్రం ఆరోగ్య సమస్యలు ఉన్నవారు ఈ మాస్కులు ధరించాలి. ఇక రెండవది fabric mask. ఫ్యాబ్రిక్ మాస్కులు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇది గుడ్డతో చేసే ఈ మాస్కులను కోవిడ్ లక్షణాలు లేనివారు, సోషల్ వర్కర్లకు దగ్గరగా ఉండేవారు, బ్యాంక్ క్యాషియర్స్లు, ప్రజా రవాణా, కిరాణా దుకాణాలు మరియు హోటల్లో పనిచేసేవారు, రోజువారీ పనుల కోసం కార్యాలయాలకు వెళ్ళేవారు ధరించవచ్చు. ఇక మూడవది ఎన్ నైంటీ ఫైవ్ మాస్కులు. దేశంలో కరోనా కేసులు నమోదవుతున్న కొత్తలో చాలామంది విపరీతంగా ఈ ఎన్ నైంటీ ఫైవ్ మాస్కులను కొని వాడారు. ఇప్పటికీ కొంతమంది వాటిని వాడుతున్నారు కూడా. నిజానికి వీటిని సాధారణ వ్యక్తులు వాడాల్సిన అవసరం లేదు. కరోనా సోకిన వ్యక్తులకు చికిత్స అందించే సమయంలో వైద్యులు, వైద్య సిబ్బంది కరోనా సోకిన వ్యక్తులను కలిసినప్పుడు సామాజిక దూరం పాటించలేని సమయంలో సాధారణ వ్యక్తులు వీటిని వాడితేనే ఉపయోగకరం.
surgical mask కన్నా కాస్త దళసరిగా ఉండే ఈ mask గాలిని బాగా ఫిల్టర్ చేస్తుంది. నోరు, ముక్కును పూర్తిగా కప్పి ఉంచుతుంది. దీంతో ఈ mask సూక్ష్మ క్రిములను తొంభై ఐదు శాతం అంటే నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ అడ్డుకుంటుందని నిపుణులు చెప్తున్నారు. అందుకే దీనిని ఎన్ నైంటీ ఫైవ్ అని పేర్కొన పేర్కొనవచ్చు. అయితే ఇది గరిష్టంగా ఎనిమిది గంటలు బాగా పనిచేస్తుంది. ఆ తర్వాత శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది కలగవచ్చు. వీటిని రెండు మూడు సార్లు మాత్రమే ఉపయోగించగలం. శుభ్రపరిచి మళ్ళీ వాడటం అంత శ్రేయస్కరం కాదు. ఇక నాలుగవది ఇంట్లో తయారు చేసిన మాస్కులు మరియు రుమాలు అంటే కర్చీప్స్. సర్జికల్ మాస్కులు అందుబాటులో లేకపోతే ఇంట్లోనే వస్త్రంతో కుట్టిన మాస్కులు లేదా రుమాలు ధరిస్తున్నారు. ఇది మంచి పరిణామమే, కానీ mask కోసం ఎంచుకునే ఏ వస్తువైనా గాలి సరఫరా సరిగ్గా ఉండేలా చూసుకోవాలి. ఎక్కువ పొరలు పెట్టి కుడితే ఊపిరి తీసుకోవడంలో ఇబ్బంది కలగవచ్చు. కాబట్టి వీలైనంత పలచగా mask కవర్ చేసేలా మాస్కును ధరించాలి.
నోరు, ముక్కును పూర్తిగా ఉండాలి.
వదులుగా ఉంటే వైరస్ సోకే ప్రమాదం ఉంది. వస్త్రమే కాబట్టి ఉతికి మళ్ళీ మళ్ళీ వినియోగించుకోవచ్చు. సామాజిక దూరం పాటిస్తూ జనసాంద్రత తక్కువ ఉండే ప్రాంతాలు, గాలి ఎక్కువగా ఉండే ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు వీటిని ధరించవచ్చు. ఏ mask నుంచి ఎంత రక్షణ మనకుంటుంది? మార్కెట్లో అనేక రకాల మాస్కులు అందుబాటులోకి వచ్చాయి. వాటిలో వైరస్, బ్యాక్టీరియా, దుమ్ము, కాలుష్యం నుంచి ఏ mask ఎంత శాతం వరకు అరికడుతుందనే WHO వివరించింది. మాస్కులు, గ్లోవ్స్ ధరించినప్పటికీ చేతులు శుభ్రంగా కడగకపోతే కూడా చేతులకు తాకిన వైరస్ మళ్ళీ మాస్కును, గ్లోవ్స్కు అంటుకునే ప్రమాదం ఉందంటున్నారు. ముఖ్యంగా mask సురక్షితమైనది అయి ఉండాలి. అంతేకాకుండా మాస్కును ధరించిన అనంతరం పదే పదే దాన్ని సర్దుకోకుండా చూసుకోవాలి. కానీ చాలామందికి పదే పదే మాస్క్ను సర్దుకునే అలవాటు ఉంటుంది. అంతేకాకుండా నోరు, ముక్కు, కళ్ళు, చెవులను తాకకుండా ఉండాలి. కేవలం mask, గ్లోవ్స్ ధరించి మిగతావన్నీ నిర్లక్ష్యం చేయడం వల్ల వైరస్ ఇంకా వేగంగా వ్యాపించే ప్రమాదం ఉందని వైద్య నిపుణులు తెలుపుతున్నారు. ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా ఏ mask ఎంత సేఫ్ అనేది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe it. And thank you.